నీలా అట్లట్లా మారతాడా మారాడా చూడు.
మారాలి, ఎవరు చెప్తున్నారు అన్నట్టు చెప్పుకోవాలి.
దండలకైనా మొండలకైనా సమాధానం నేను చెప్పుకుంటా పోయేలాయే. అబ్బా శివునికి చిన్న బిడ్డను.
మంచిది.
నమస్కారం. మీరు ప్రతి ఆదివారం మంగళవారం చేస్తారా ఇక్కడ పూజలు? ఆహా.
Hi friends, welcome to our channel Dandu Mallesh Technicals. So friends, ఈరోజైతే మేము ఒక టెంపుల్ వెళ్తున్నాం. ఆ టెంపుల్ ఏమిటంటే మన ఎల్లమ్మ ఎల్లమ్మ టెంపుల్. ఈ టెంపుల్ ఎక్కడ ఉంటుందంటే కరీంనగర్ జిల్లా గంగాధర మండల్ నేలకొండపల్లి నేలకొండపల్లిలో గుట్ట బోరుకుంటుంది. సో ఈ టెంపుల్కి మనం వెళ్ళాలంటే గంగార గంగార దాటేసి మన కురిక్యాల కురిక్యాల నుండి అదిగో అక్కడ కనిపించేది అయితే బొమ్మలమ్మ గుట్ట అంటారు. బొమ్మలమ్మ గుట్ట. ఈ గుట్ట కూడా దాటేసి మేము వెళ్తున్నాం. సో మీరు కూడా వెళ్ళాలి అంటే అయితే మన గంగాధర నుండి కురిక్యాల మీదుగా కురిక్యాల వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ నుంచి అయితే ఈ రూట్ నుంచి వెళ్తే ఈ టెంపుల్ వచ్చేస్తుంది. ఇక్కడ ముందు వచ్చేది శివాలయం. ఇది కూడా నేలకొండపల్లికి చెందిన టెంపులే. ఈ టెంపుల్ కూడా దాటేసి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి. సో ఇంట్లో సమస్యల వారు, అనారోగ్యం ఉన్నవారు, తాగుడుకు బానిస అయిన వారు కానీ, ఇంకా సంతానం లేని వారు కానీ ఇక్కడికైతే వస్తుంటారు ఫ్రెండ్స్. సో మేమైతే వెళ్తున్నాం ఈ టెంపుల్కి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే లాస్ట్ వరకు ఫుల్గా చూసేయండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా అయితే వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూడండి, ఇగో చిన్న శివాలయం ఉన్నది. మళ్ళీ ఇక్కడ నుంచి రైట్ తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ నుంచి రైట్ తీసుకొని పోవాలి. ఇక్కడికి వచ్చేసింది ఆల్రెడీ టెంపుల్. ఈ టెంపుల్లో పూజలు చేసే ఆమెకైతే ఎల్లమ్మ అమ్మవారు పూనుతుందన్నమాట. సో ఏ సమస్యలు ఉన్నా కూడా అమ్మవారు పూనించి చెప్పేస్తుంది, పరిష్కారం కూడా చూపేస్తుంది. ఒకసారి విజిట్ చేసి చూడండి మీరు కూడా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంతోమంది భక్తులు అయితే వచ్చారు. మొత్తానికి అయితే టెంపుల్ వరకు వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్న అబ్బాయి అయితే మా కొడుకు, చిన్న కొడుకు. చాలా మంది అయితే చూడండి దర్శనం చేసుకొని వస్తున్నారు. ఇంకా చాలా మంది కూడా అక్కడ ఉన్నారు. ఇటు పక్క చూస్తే వాళ్ళు పసుపు ఇదంతా కూడా పెట్టుకున్నారు.
చెట్లు పెట్టుకున్నారు.
వచ్చిందా బుజ్జి?
మంచిగున్నా మంచిగున్నా.
మీరేనా ఫోన్ చేసింది అప్పుడు పొద్దుల?
మేమే చేసినాం.
రమ్మలక్కనా?
మేమే.
మంచిది.
నమస్కారం. ఈ ప్రతి ఆదివారం మంగళవారం చేస్తారా అక్క ఇక్కడ పూజలు? ఆహా.
సో ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద బొట్టు పెట్టుకున్నాక అయితే అమ్మవారు ఉంటుంది, ఎల్లమ్మ అమ్మవారు. సో చూడండి, అంతా కూడా చూసి పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. పూర్తిగా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
బాగా పోతుంది.
ఏంటి నంబర్ రాసుకొని పోరు లోపలకు.
మరి రాయించినాం కదా తమ్ముడు.
ఫ్రెండ్స్ వీడియో అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ ఇగో చూడండి, ఇక్కడ సపరేట్ ఎల్లమ్మ టెంపుల్ కట్టిర్రు.
అలా కూర్చో, అవ్వ అవ్వ దగ్గర కూర్చో, అవ్వ దగ్గర కూర్చో,
భగవంత కూర్చో.
దగ్గర కూర్చో.
అబ్బబ్బా. ఈ బండారు నువ్వు ఇవాళ ఒక్కరోజు నడిజాము రాత్రి అయినాక బండారు పొత్తు వేలా కనుక నువ్వు ఎట్లెట్లా పోతే నీలా అట్లట్లా మారతాడా మారాడా చూడు.
మారాలి, ఎవరు దిక్కున్నది అన్నట్టు చెప్పుకోవాలి.
దండలకైనా మొండలకైనా సమాధానం నేను చెప్పుకుంటా పోయేలాయే. అబ్బా శివునికి చిన్న బిడ్డను ఏడుగులకు నేనే ఎరికెప్పుకున్నా నీ లాయే. నా ఏడుగురు అకేలను చోత పద పాంచలను మమ్మల్ని పదివేల పప్పతి పడితే నువ్వు సుధా కొలార్ల మొక్కులు ఉన్నాయి లాయే నీకు.
ఉన్నాయి ఉన్నాయి, పోతా పోతా.
నా తల్లిదండ్రికి నువ్వు ఎట్లట్లా పదివేల పప్పతి పట్టి మొక్కుతా అట్లట్లా నీకు నా తెల్లకాలం ఉంటుందా ఉండదా చూడిపోయే.
ఉండాలి తల్లి, ఉండాలి.
దండల్లో రాని మొండల్లో రాని సత్యమన్న తప్పది లాయే.
తప్ప తప్ప.
నువ్వు రారా లాయే ముందరికి.
సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి లోపల అమ్మవారు విగ్రహం ఇదంతా కూడా చూడండి. ఇక్కడ సైడ్ చూస్తే భక్తులు టెంకాయలు కొట్టేసి ఇదంతా కూడా చూడండి. సో ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు అయితే చాలా చాలా thanks friends. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. చూడండి అమ్మవారు నేలకొండపల్లె, గంగాధర మండల్, కరీంనగర్ జిల్లా.
మీ రితికని. వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.